హలో ఫ్రెండ్స్, Mizoram రాష్ట్రం ఈశాన్య కొండల్లో ఉన్న అద్భుతమైన అందమైన ఒక చిన్ని రాష్ట్రం అది. ఇక్కడ కల్చర్ కావచ్చు, ఇక్కడ ప్రజల జీవన విధానం కావచ్చు, మనతో పోలిస్తే కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. వీళ్ళ దగ్గర నుంచి తెలుసుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి, చూసి ఆనందించదగ్గ సంగతులు ఎన్నో ఉన్నాయి. అవన్నీ దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేస్తాను, వచ్చేయండి. మిజోరంలో చాలా ఎర్లీగా సన్ రైజ్ వచ్చేస్తుంది. టైం చూడండి, ఉదయం 5:10 అయింది. ఇప్పటికే దాదాపు 20 నిమిషాలు అయిందనమాట ఈ సూర్యోదయం జరిగిపోయి. ఈ కొండలపైన రాత్రంతా ప్రకాశవంతంగా ఉంటాయి ఈ లైట్లన్నీ కూడా. బట్ యాక్టివిటీ మాత్రం మార్నింగ్ 4:30 అలా స్టార్ట్ అయిపోతుంది. చూడండి, చుట్టూ కొండలు, కొండల మధ్య ఉన్నటువంటి ఒక పెద్ద సిటీ, అవన్నీ కూడా ఇళ్ళు. నైట్ టైం లైటింగ్లో భలే ఉంటుంది ఇదంతా. ఇక్కడ ఆ కింద మీకు కనిపిస్తుంది యాక్టివిటీ మొత్తం, అవంతా కూడా మార్కెట్ అనమాట. చాలా ఎర్లీగా ఇక్కడ రోజు ప్రారంభమైపోతుంది. ఈవినింగ్ 5-5:30కి ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే చాలా తొందరగా చీకటి పడిపోతుంది. ఆ కొండలు, ఆ కొండల మధ్య ఉన్న మేఘాలు, నిజంగా అద్భుతమైన సీనిక్ బ్యూటీ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. చాలా చాలా విశేషాలే ఉన్నాయి ఇక్కడ నిజంగానే. కాకపోతే ఏంటంటే ఇక్కడికి వచ్చే దారి అంత సులభంగా ఉండదు. చిన్న రోడ్డు ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు చూస్తున్నారు కదా, అదిగో రోడ్డు. అలాంటి రోడ్డే మొత్తం కొండల చుట్టూ తిరుగుతూ పై ఇక్కడికి రావాలన్నమాట. ఇక్కడ ఐదర్ Aizawl ఎయిర్పోర్ట్ నుంచి, ఇప్పుడు కొత్తగా రైల్వే మార్గం వచ్చింది కాబట్టి సైరంగ్ నుంచి కూడా దాదాపు ఒక 11 నుంచి 20 కిలోమీటర్ల దూరం ఉంటుంది అనమాట. ఐదర్ ఎయిర్పోర్ట్ నుంచో లేకపోతే ఈ రైల్వే స్టేషన్ నుంచో ఆ కొండల్లో అలా తిరుగుతూ తిరుగుతూ రావాలి. నిజంగా తరతరాలుగా వీళ్ళు ఇక్కడ ఇదే కొండల మీద ఇలాగే నివాసాలు ఏర్పరచుకుని అక్కడే జీవనం అయితే కొనసాగిస్తున్నారు. సీనిక్ పరంగా ఒక అద్భుతం ఇది, అందులో ఎలాంటి డౌట్ లేదు. బట్ ఇక్కడ పరిస్థితులకు అలవాటు పడడం అనేది అంత ఈజీ అయితే కాదు. మిజోరంలో ఉన్న ఒక స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ వ్యాపారాలన్నీ కూడా మ్యాక్సిమం ఈ మహిళలే చేస్తారు. వాళ్ళే ఇక్కడ కూరగాయలు అమ్మడాలు కానీ, లేకపోతే మెయిన్ షాప్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా వాళ్ళే నిర్వహిస్తుంటారు అనమాట. మగవాళ్ళు కొంచెం కష్టమైన పనులకు వెళుతుంటారు, అడవుల్లోకి ఆ పనుల కోసం వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు కొత్తగా రైల్వే వర్క్ స్టార్ట్ అయ్యి అవి కానీ, లేదంటే కాంట్రాక్ట్ పనులు కానీ ఇలాంటివి ఉంటే వాటికి వెళ్తారు. ఎక్కువ మంది డ్రైవర్స్ అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ జాబ్ చేస్తూ ఉంటారు అనమాట వాళ్ళు. మ్యాక్సిమం ఇక్కడ ఉండేదంతా కూడా మహిళలే. వాళ్ళే మొత్తం కుటుంబాన్ని కానీ వ్యాపారాలు కానీ ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. మహిళలే దుకాణాలు కానీ ఇవన్నీ కూడా నిర్వహించడం. మీరు చూడండి, మొత్తం ఈ మార్కెట్ అంతా కూడా ఈ లేడీస్ నిర్వహిస్తున్నారు అనమాట. ఇంకా చెప్పాలంటే ఒక విధమైన మాతృస్వామ్య వ్యవస్థ ఉందనే చెప్పాలి. ఇక్కడ డామినేషన్ అంతా కూడా మహిళలదే. ఇలా ఎక్కడికి వెళ్ళిన ఇది తలకి అలాంటిది ఒక బ్యాండ్ లాంటిది తగిలించుకుని సరుకులన్నీ కూడా దాంట్లో తీసుకుని వెళ్ళిపోతుంటారు. మొత్తం ఎక్కడ చూసినా కూడా మహిళలే ఉంటారు. మగవాళ్ళు ఇలా బయట అంటే ఇలా వ్యాపారాలు నిర్వహించేది చాలా చాలా తక్కువ. వాళ్ళందరూ కూడా కొంచెం ఈ కాయ కష్టం ఎలాంటి పనులన్నీ వాళ్ళు చేస్తూ ఉంటారు. దూర ప్రాంతాలకు వెళ్ళి కాంట్రాక్ట్ వర్క్స్ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. Mizoram రాష్ట్రం ఎంత అద్భుతంగా ఉన్నదో చూపిస్తాను చూడండి. ఇక్కడ జలపాతం ఒకటి ఉంది ఈ అడవి మధ్యలో, ఎంత చక్కగా ఉందో చూడండి. ఇదిగో ఆ కొండల పైన ఇదంతా కూడా పర్వతాల పైనుంచి కురిసిన వర్షపు నీరు 365 రోజులు ఇలా కురుస్తూనే అలా వస్తూనే ఉంటుంది అక్కడ జలపాతం. అదే వర్షాలు ఎక్కువగా కురిస్తే ఇది మరింత ఉధృతంగా వస్తుంది. ఆ వస్తున్న జలపాతం తొలిచేసిన కొండరాయి ఇదంతా కూడా, ఆ గ్యాప్ అంతా కూడా ఇలా వచ్చిన వాటర్ ఇక్కడి నుంచి ఇటువైపు వచ్చి ఆ లోయతుల్లోకి వెళ్ళిపోతుంది. ఆ లోయ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇలా వచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకొక జలపాతంగా మారి వెళుతుంది అనమాట. ఆ లోయ అది ఎక్కడో లోపల ఒక నది ఉంది, ఆ నదిలో ఈ జలపాతం నీళ్ళన్నీ కలిసిపోతాయి. ఆ పైన మీకు కనిపించేదంతా కూడా దట్టమైన అడవి. చాలా అరుదైన జీవజాలం ఇక్కడ ఉంటుంది. ఇతర ప్రాంతాల్లో కనిపించని కొన్ని అరుదైన జంతువులు ఇక్కడ బతుకుతాయట. ఇదంతా కూడా దట్టమైన అడవి, పర్వతాలు, వీటన్నిటి మధ్యలో నుంచి వెళ్ళే ఒక రోడ్డు ఇదే హైవే. ఈ ఒక్క రోడ్లో 1 కిలోమీటర్ నడిపితే చాలు తనకి కళ్ళు మూసుకుని డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చేయచ్చు. అంత దుర్భేద్యంగా ఉంటుంది ఈ రోడ్డు. అసలు ఇంత జలపాతాల మీదుగా ఈ రోడ్డు వేసిన వాళ్ళని మెచ్చుకోవాలి. మొత్తం ఈ కొండల మధ్య అలా వెళుతూనే మలుపులు తిరుగుతూ ఒక పాములాగా మలుపులు తిరుగుతూ ఈ రోడ్డు అంతా కూడా వెళుతుంది. చూడండి ఎంత అద్భుతమైనటువంటి జలపాతము. అంటే మీకు సౌండ్ మరి ఇది క్యాప్చర్ చేస్తుందో నాకు తెలియదు కానీ హోరెత్తుతుంది అనమాట సౌండ్. అంత పైనుంచి రాళ్ళపైన పడుతుంది కదా జలపాతం మొత్తం. ఆ వాటర్ హోరు చాలా అద్భుతంగా చెవులకి ఇంపుగా వినపడుతుంది. Mizoram రాజధాని Aizwal సిటీ మొత్తాన్ని ఒక్క లుక్లో చూపించానా మీకు? ఇదిగో ఎంటైర్ సిటీ అంతా కలిపి ఇదిగో ఇలా కొండపైన ఉంటుంది. ఇదే కొండనే రౌండ్ రౌండ్స్ తిరుగుతూ వెళ్ళాలన్నమాట. ఎక్కడో ఆ లోయలో కనపడుతుంది రోడ్డు, అది స్టేట్ హైవే. అదే రోడ్డు ఇక్కడికి వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇన్ని రౌండ్స్ తిరుగుతూ వచ్చేసరికి మొత్తం ఈ కొండ పైనే వాళ్ళ ఇళ్ళన్నీ కట్టుకుని తరతరాలు బతుకుతున్నారు వాళ్ళు. ఇక్కడే మొక్కలు ఉంటాయి, ఇక్కడే వాళ్ళు వ్యవసాయం ఉంటుంది, ఇక్కడే వ్యాపారాలు ఉంటాయి. టోటల్గా వాళ్ళ జీవితం అంతా కూడా ఈ కొండలపైనే నడిచిపోతుంది. ఒకవైపు ఇంత అద్భుతమైనటువంటి సిటీ ఒకవైపు కనిపిస్తుంటే, మరోవైపు చూడండి మేఘాలతో నిండిన అటవీ ప్రాంతం వేరే కొండల మీద కనిపిస్తుంది. ఈ కొండకి ఇటువైపు ఎలా ఉందో మొత్తం సిటీ, దీనికి అవతల వైపు కూడా సేమ్ సిటీ ఉంటుందన్నమాట. ఎలాగ ఇళ్ళు ఉంటాయి. అందుకనే ఇదే మొత్తం మిజోరాంకి సంబంధించిన అతిపెద్ద సిటీ రాజధానిగా ఎన్నుకున్నారు.
ఇలాంటివి చిన్న చిన్న పల్లెలు వేరే వేరే కొండల మీద ఉంటాయి. వీళ్ళు వేరే ఒక కొండ నుంచి వేరే కొండ మీదకి వెళ్ళరు. సాధారణంగా ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఏవో పనులు చేసుకుని బతికేస్తుంటారు. అందుకనే ట్రాన్స్పోర్ట్ అవసరాలు పెద్దగా ఉండవు. ఇంతకుముందు ఇవి కూడా ఉండే కాదు. ఇప్పుడంటే కనీసం మీకు ఆ ట్యాక్సీలని, లేకపోతే బైక్ ట్యాక్సీ లేదు, ఆ ఎల్లో కలర్ వెళ్తుంది కదా అది బైక్ ట్యాక్సీ, అవి లేకపోతే ఎల్లో కలర్లో వెళ్తూ ఉంటాయి అక్కడ లోకల్ ఉండే కార్ ట్యాక్సీలు. వాటి మీద ప్రయాణాలు అయితే చేస్తూ ఉంటారు. ఎవరికి వాళ్ళు వెహికల్స్ ఉంటాయి అన్నమాట, ఇలాంటి చిన్న చిన్న బైకులు లాంటివి. అదిగో మీకు కనబడుతుంది చూడండి, అది ఎల్లో ట్యాక్సీ, ఇదేమో బైక్ ట్యాక్సీ. వీటితోటే వాళ్ళు బతికేస్తున్నారు. టోటల్ సిటీ వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఆ లోయలో అయితే రోడ్డు ఇదంతా కూడా అలా టర్నింగ్ తిరుగుతూ మీకు ఆ కొండపైకి వెళుతుంది. ఆ కొండ చివర కూడా ఇళ్ళు ఉంటాయి. మొత్తం ఒక కొండను బేస్ చేసుకుని, ఒక పర్వతాన్ని బేస్ చేసుకుని వెలసిన సిటీగానే దీన్ని చెప్పాల్సి ఉంటుంది. టోటల్గా వీళ్ళు వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళే అవకాశం ఉండదు కాబట్టి, వెళ్ళాలన్న కోరిక ఉండదు కాబట్టి చిన్న చిన్న కోరికలతో, చిన్న చిన్న వ్యాపారాలతో వీళ్ళ జీవితం అంతా సాగించేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా మ్యాక్సిమం కాలినడకన వెళ్ళడానికి వీళ్ళు ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉంటారు. మిజోరాంలో ఈ చిన్న చిన్న రోడ్లు ఉంటాయి కాబట్టి ఇక్కడ బస్సు సర్వీసులు అవి చాలా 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 రేరు. ఏదో ఒకటి రెండు మాత్రమే ఉన్నాయి. నేనున్న ఈ 3 రోజుల్లో అయితే కనీసం నాకు ఒక్క బస్సు కూడా నాకు కనిపించలేదు. ఏవో సిటీ బస్సులు అంటే స్కూల్ పిల్లలకి సంబంధించి, లేకపోతే ఎవరైనా ఎంప్లాయీస్ తీసుకువెళ్ళే చిన్న చిన్న మినీ బస్సులు టైపు సిటీ బస్సులు తప్ప నాకు వేరేవి కనిపించలేదు. మ్యాక్సిమం అంతా కూడా ఇదిగో ఇక్కడ ఈ టూ వీలర్స్ అనమాట. వీళ్ళు కాస్త రేట్ ఎక్కువగానే ఉంటుంది. ఈ కొండల్లో ఇవి తప్ప మరొక ట్రాన్స్పోర్ట్ అయితే మనకి కనిపించదు. వీళ్ళ రేటు కాస్త ఎక్కువగానే ఉంటుంది. కాస్త కాస్త దూరాలు కూడా వందల్లోనే తీసుకుంటారు. కాకపోతే సమస్య ఏంటంటే ఇది తప్ప ఇంకొక ట్రాన్స్పోర్ట్ ఉండదు. మొత్తం మనం ఎక్కడ చూసినా కూడా ఇలాంటి చిన్న చిన్న రోడ్లే ఉంటాయి. అందుచేత బైక్ ట్యాక్సీలో చాలా బెటర్ ఇక్కడ. రెండోది, ఇలాగ ఎక్కడెక్కడ వాళ్ళకంటూ కొన్ని పాయింట్స్ ఉంటాయి. ఆ పాయింట్స్లో వాళ్ళు కూర్చుంటారు. మనం వెళ్ళి మాట్లాడుకుని ఎక్కడికి వెళ్ళాలో అక్కడైతే డ్రాప్ చేస్తారు. కొంతమంది అయితే కనుక మన ఆధార్ కార్డు, అడ్రస్ ప్రూఫ్ తీసుకుని మనకి బైక్ ఓన్ రైడ్ చేయడానికి ఇస్తుంటారు. అది కూడా విత్ ఇన్ Aizawl సిటీలో అనమాట. దీన్ని సిటీ అనడం కంటే కూడా టౌన్ అనాలి, మరీ అంత పెద్దదేం కాదు. కాకపోతే ఇలా చిన్న చిన్న రోడ్లు ఉంటాయి. ఇలా ఒక రోడ్డు, ఇలా ఒక రోడ్డు, ఇదంతా కూడా టోటల్గా హిల్ ఏరియా, కొండపైనే ఉంది కాబట్టి ఈ బైక్ కానీ ట్యాక్సీలు కానీ నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ అలాంటి ట్యాక్సీలు, బైక్లు ఎల్లో స్టిక్కర్తో ఉన్నాయి కదా, ఇవే ఇక్కడ ప్రధానమైన వాహనాలకు సంబంధించిన ఒక ఉన్న ఫెసిలిటీ. సార్ మీ పేరు?
నా పేరు వినాయకరావు అండి.
ఎక్కడ సార్ ప్రాపర్? ఎక్కడ?
ప్రాపర్ రాజమండ్రి.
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 ఓకే. ఇక్కడ ఎంతకాలం నుంచి ఉంటున్నారండి?
2 years నుంచి మిజోరాంలో వర్క్ చేస్తున్నామండి మేము.
ఏంటి వర్క్ ఏంటండి?
రోడ్లు ప్రాజెక్టు.
ఇక్కడే ఐఏపీఎల్ అని మా కంపెనీ అండి.
ఓకే, ఏంటి సార్ ఇక్కడ లైఫ్ స్టైల్ ఏంటి, ఎలా ఉంటుంది?
లైఫ్ స్టైల్ అంతా హిల్ టెరైన్ అండి. ఇక్కడ మా 99% అంతా క్రిస్టియన్స్ కమ్యూనిటీ ఉంటారు. వాళ్ళు ఏంటంటే లోకల్లో ఇక్కడే బయటికి వెళ్ళటం అయ్యే వాళ్ళు ఉండదు. ఇక్కడే మిజోరంలో ఉండటానికి ఇంట్రెస్ట్గా ఉంటారండి వాళ్ళు.
సార్ మనుషులు ఎలా ఉంటారు సార్ ఇక్కడ?
మనుషులు మంచివాళ్ళండి, హెల్పింగ్ నేచర్ అన్నీ బాగుంటాయండి.
మరి తక్కువ అవసరాలతో ఎలా బతికేస్తారు సార్ వాళ్ళు?
వీళ్ళకి ఏంటంటే న్యాచురల్ ఆర్గానిక్ ఫుడ్ అలవాటు ఎప్పటి నుంచో ఉంటాం. వాకింగ్ గీకింగ్ బాగా చేస్తారు. మార్నింగ్ 6కి భోజనం చేసేస్తారు, ఈవినింగ్ 7కి భోజనం చేసేస్తారు. మధ్యలో బ్రంచ్ ఉంటుంది అంతే.
ఓకే.
న్యాచురల్ ఫుడ్ తింటారు.
ఈ కొత్త వాళ్ళతో ఎలా ఉంటుంది సార్ వాళ్ళు?
కొత్త వాళ్ళతో కూడా బాగానే కమ్యూనికేషన్ అది బాగానే ఉంటుంది. వేరే స్టేట్స్ మీద పీస్ఫుల్గా ఉంటారు మనుషులు,
ఓకే. క్రైమ్ రేట్ అయితే ఎక్కువ తక్కువ క్రైమ్ రేట్?
అలాంటిది ఏం లేదు.
కొత్తగా వచ్చే టూరిస్టులు ముఖ్యంగా లేడీస్కి వాళ్ళ సేఫ్టీ అది ఎలా?
వాళ్ళు సేఫ్ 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 జాగా అండి, ప్రాబ్లం లేదు.
ఏం ప్రాబ్లం లేదు. ఏమేమి చూడచ్చు సార్ ఇక్కడ జనరల్గా?
ఇక్కడ వ్యూ పాయింట్స్ ఏ ఉన్నాయండి. నెక్స్ట్ న్యాచురల్గా ఉంటుంది, పొల్యూషన్ ఏమి ఉండదు, క్లైమాటిక్ కండిషన్స్ బాగుంటుంది.
ఇప్పుడు ఈ రైల్వే లైన్ అది వచ్చింది కదా, ఏమైనా హెల్ప్ అవుతుందండి మీకు?
దీనివల్ల చాలా ఉపయోగం ఉందండి. ఎందుకంటే మెటీరియల్ ఇక్కడ రావడానికి చాలా ప్రాబ్లం అనమాట. ఎక్కడి నుంచి మెటీరియల్ ఇక్కడ రావాలంటే అస్సాం త్రూ రావాల్సిందండి బార్డర్. ఇక్కడ ఇటు రైల్వే లైన్ అవటం వల్ల కమ్యూనికేషన్, నెక్స్ట్ ట్రాన్స్పోర్టేషన్ దగ్గర అయిపోద్ది.
Okay sir.
దానివల్ల ఏంటంటే జర్నీ తగ్గుద్ది, డీజిల్ కన్జంప్షన్ అనేది తగ్గుతాయి.
Okay sir. ఇప్పుడు మన సైడ్ నుంచి అంటే ఆంధ్ర తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ అడ్జస్ట్ అవ్వగలరా?
ప్రాబ్లం లేదు, ప్రాబ్లం
అది పెద్ద ప్రాబ్లం. అంటే మన ఫేస్ కట్లు వేరేలా ఉంటాయి కదా.
ఫేస్ ప్రాబ్లం అంతే కానీ ఉండటానికి అది ఏం ప్రాబ్లం ఉండదు. కొంచెం ఫుడ్ ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడ ఫుడ్ మన ఫుడ్ టైమింగ్సే కొంచెం డిఫరెన్స్ ఉంటాయి.
టైమింగ్స్ మీరు అనేది అంటే డైజెస్ట్ అవ్వడం ఏం ప్రాబ్లం?
ప్రాబ్లం లేదు.
ఓకే. రెండోది మనకి ఎంజాయ్మెంట్ ఎలా సార్ ఇక్కడ సినిమాలు అవి?
సినిమా 2-3 థియేటర్లు ఉన్నాయండి, ఆడితే ప్రాబ్లం లేదు. న్యాచురల్ వ్యూను, గ్రీనరీ, ఈ క్లౌడీ అదే ఎంటర్టైన్మెంట్
తెలుగు సినిమాలు ఏం ఆడవు సార్ ఇక్కడ?
వస్తూ ఉంటాయండి, వస్తూ ఉంటాయి.
వస్తాయి. ఎంతమంది ఉన్నారు సార్ తెలుగు వాళ్ళు ఇక్కడ?
ఇక్కడ ఎన్ఐటి ఉందండి, ట్రిపుల్ IT ఉంది. దాంట్లో స్టూడెంట్స్ అందరూ బుక్ చేసుకుంటారు.
ఇక్కడ Aizwal లో ఉందా మన తెలుగు?
Aizwal లో ఉందండి, తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. దాంట్లో వాళ్ళు కూడా వచ్చి చూస్తూ
ఎంతమంది ఉంటారు సార్ తెలుగు వాళ్ళు ఇక్కడ?
ఉంటారు. 40-55 పర్సన్స్ ఉంటారు.
పర్సంటా పర్సన్స్?
పర్సన్స్.
ఫ్యామిలీస్?
ఫ్యామిలీస్ ఏముందండి, ఫ్యామిలీస్ ఒక డీసీ వాళ్ళు ఉన్నారు, కొంతమంది వాళ్ళు ఉన్నారు.
ఫ్యామిలీస్ ఎవరు ఉంటారు? మనం ఇక్కడ ఏమైనా ఆస్తులు కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు అంటే ఇళ్ళు అలాంటివి?
లేదండి, ఇక్కడ ఆస్తులే కొనడానికి లేదు. ఇక్కడ 99 లీజు తీసుకుంటామేనండి. ఇలాంటి ఆస్తులే కొనడానికి లేదు. మనం ఏమన్నా కొనాలి అనుకుంటే 99 లీజ్ తీసుకోవాలి.
99 ఇయర్సా?
99 ఇయర్స్ లీజ్ తీసుకుని అగ్రిమెంట్ రాసుకోవాలి.
ఎలా ఉంటాయి సార్ రెంట్లు అవి?
రెంట్లు లొకేషన్ బట్టండి. Aizwal లో బాగా కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ అండి.
ఎక్కువ.
ఇంకోటి ఇక్కడ ఇల్లు అవి కూడా పర్మనెంట్ ఇల్లు స్ట్రక్చర్లు అయితే ఏమీ లేవు కదా?
పర్మనెంట్ స్ట్రక్చరే సార్ అది. అరౌండ్ భూకంపాలు అవి వస్తాయని చెప్పి వీళ్ళు ఏంటంటే అలా కట్టుకుంటారు, పడిపోయిన ఏమి ఇబ్బంది లేకుండా. జోన్ 5 ఏరియా వస్తుందండి ఇక్కడ.
ఓకే, సో భూకంపాలకు సంబంధించి ఎక్కువ వస్తుంటాయండి
లిమిటెడ్ అండి ఇప్పుడు ఈ మధ్య నీళ్ళు.
ఈ మధ్యలో.
సాయి కుమార్, విజయవాడ.
ఎక్కడైనా ప్రాబ్లం? ఇక్కడ ఎన్ని నుంచి ఉంటున్నారు సార్?
నేను 2 years నుంచి Mizoram.
Mizoram. ఏంటి ఏం వర్క్ సార్?
మాది రోడ్ ప్రాజెక్ట్, నేషనల్ హైవే.
ఎలా ఉంటుంది సార్ ఇక్కడ culture అది?
Just కల్చర్ అంటే ఇదంతా ట్రైబల్ ఏరియాస్, ట్రైబల్ కల్చర్ ఉంటుంది మొత్తం. హిల్లీ అంటే ఇక్కడ నుంచి బయటికి వెళ్ళడానికి పెద్ద లైక్ చేయరు. ఏదన్నా ఫుడ్ అయినా ఫారెస్ట్లో కానీ వాళ్ళు ఆర్గానిక్ వాళ్ళు కల్టివేషన్ చేసుకుని వాళ్ళే తింటారు. అంతకుమించి ఇంకా ఎక్కువ బాయిల్డ్ ఫుడ్ ఎక్కువ లైక్ చేస్తారు.
మొత్తం బిజినెస్ అన్ని లేడీస్ ఎందుకు కనబడుతున్నారు?
మ్యాక్సిమం అంటే వీళ్ళు బయట షాప్స్ కానీ అన్నీ లేడీస్తో. ఇక్కడ లీడింగ్ కూడా ఏదైనా హౌస్ లీడర్ కానీ ఏదన్నా లేడీస్తోనే ఉంటుంది. ఎక్కువ లేడీస్కి బాగా వాల్యూ ఇస్తారు, రెస్పెక్ట్ కూడా ఉంటుంది. అందుకే ఎక్కువ వాళ్ళే రన్ చేస్తూ ఉంటారు. జెంట్స్ ఏదన్నా హార్డ్ వర్క్ ఏదైనా ఉంటే జెంట్స్ చూసుకుంటారు అంతే.
క్రైమ్ తక్కువ అండి ఇక్కడ.
క్రైమ్ చాలా తక్కువ, క్రైమ్ అంతగా ఉండదు. మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా పోలీసు వెంటనే యాక్షన్ తీసుకుంటారు. పోలీసులు కాదు, ఫస్ట్ విలేజ్ వాళ్ళనే మనకి సపోర్ట్ వస్తారు. అక్కడ విలేజ్లో కౌన్సిల్స్ రెండు ఉంటాయి, ఇంకోటి వాళ్ళ అసోసియేషన్ ఒకటి ఉంటుంది, మిజో అసోసియేషన్, రెండు ఉంటాయి. మీరు రెండిట్లో ఎక్కడ ప్రాబ్లం చెప్పినా వాళ్ళు మీకు సపోర్ట్గా వచ్చి సాల్వ్ చేస్తారు.
Mizoram లో మ్యాక్సిమం అంతా కూడా క్రిస్టియన్స్ అనే చెప్పాలి. అరౌండ్ 90% వరకు కూడా వాళ్ళే ఉన్నారు. ఒక పురాతన కాలపు చర్చ్ ఇది, దవర్పుయ్ ప్రెస్బైటేరియన్ చర్చ్ అని ఉంది దీని పేరు. Aizwal Mizoram 1918 అంటే 1918లో దీన్ని కట్టారు. అంటే దాదాపు 100 ఏళ్ళు దాటిపోయింది, 107 సంవత్సరాలు అయింది ఇది కట్టి. బట్ ఇప్పటికీ కొత్త దానిలాగే ఉంది. చాలా నిష్ఠగా వాళ్ళు ఇక్కడ క్రిస్టియానిటీ పాటిస్తారు. ఇక్కడ ఉన్నటువంటి విశేషాలు ఏంటంటే మ్యాక్సిమం క్రిస్టియన్ స్టేట్ అవడం వల్ల ఇక్కడ మందు దొరకదు, అంటే ఆల్కహాల్ దొరకదు, ఆల్కహాల్ బ్యాన్ ఇక్కడ. బట్ ఎక్కువ మంది ఏంటంటే కొండ ప్రాంతాలు ఉంటారు కాబట్టి సిగరెట్ అవి కాలుస్తూ ఉంటారు, అది వాళ్ళకి అలౌ చేస్తుంది వాళ్ళ ధర్మం. బట్ మ్యాక్సిమం అంతా కూడా టోటల్గా ఆల్కహాల్ ఫ్రీ అనే చెప్పాలి. బయట నుంచి వచ్చేవాళ్ళు కూడా చాలా క్లియర్గా చెప్తారు, ఇక్కడ ఎక్కడ మందు దొరకదండి, మందు తాగడానికి వీల్లేదని చెప్తారు. బట్ లోకల్గా ఉన్న ఫ్రూట్స్ తోటి, అలాగే ఇక్కడ ఉన్న ఆహార పదార్థాలు బియ్యం ఇలాంటి వాటితోటి వెదురుతోటి తయారు చేసి ఒక విధమైన పానీయాన్ని అయితే వీళ్ళు తాగుతారట. అది కూడా రేర్గా ముందుగా చెప్తే టూరిస్టులకి ఏమైనా అరేంజ్ చేస్తారు ఇక్కడ అంతే. బట్ అది కూడా నాన్ ఆల్కహాలిక్ అనమాట, అంటే మనకి మత్తు రాని మందుగా చెప్పుకోవచ్చు. ఇంకొకటి Mizoram కు సంబంధించి నాకు బాగా నచ్చింది, ఇక్కడ మ్యాక్సిమం అందరూ కూడా అంటే లిటరసీ రేటు చాలా ఎక్కువ. కేరళ తర్వాత ఆ రేంజ్లో లిటరసీ రేట్ ఉంది. బాగా మాట్లాడతారు, చాలా మర్యాదస్తులు అందరూ. మ్యాక్సిమం ఇంగ్లీష్ ఇక్కడ మాట్లాడేది, హిందీ చాలా తక్కువ అర్థమవుతుంది వాళ్ళకి. హైదరాబాద్ వాళ్ళకి మిజోకి సంబంధించిన వాళ్ళ లోకల్ లాంగ్వేజ్ తప్పితే ఇంగ్లీష్, ఈ రెండే మాట్లాడాలి.
దానితో పాటుగా అంటే చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళు చదువుకుంటూనే పని చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ హోటల్స్లో కావచ్చు, చిన్న చిన్న షాపుల్లో కావచ్చు. అంటే నామోషి ఏమి ఉండదు, కష్టపడి పని చేస్తూ ఉంటారు. మనుషులు మంచోళ్ళు, ఎవరితోటి గొడవలకు వెళ్ళరు. ఎవరైనా ర్యాష్గా మాట్లాడుతున్నా ఇమీడియట్గా ఒకళ్ళు వచ్చి కూల్ చేసేస్తారు దాన్ని. చాలా మర్యాదగా ఉంటారు. వాళ్ళకి బాగా తెలుసు టూరిజం అనేది మ్యాక్సిమం ఆదాయ వనరుగా మారుతుంది వాళ్ళకి అనేది విషయం వాళ్ళకి తెలుసు. అలాగే వాళ్ళ అవసరాలన్నీ చాలా చిన్న చిన్నవి, ఏదో మనలాగా చాలా సోఫిస్టికేటెడ్గా ఉండాలి, మాకు అవి ఉండాలి ఇవి ఉండాలి అనే ఆలోచన ఉండదు. చూడండి ఇక్కడ రోడ్డు ఎంత ఎత్తునుందో, నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు మ్యాక్సిమం, లేదా కాల్ ట్యాక్సీలు ఇవి మాట్లాడుకుని వెళ్ళిపోతుంటారు తప్ప పెద్ద పెద్ద వాహనాలు ఉండాలి, లగ్జరీ కార్లు ఉండాలని కూడా వాళ్ళకి ఏం ఉండదు. చాలా మర్యాద అసలు. ఇంకొకటి, సినిమాలు ఉండవు ఇక్కడ. ఇక్కడ ఒక మాల్ ఉంది, మిలీనియం మాల్ అని, మిలీనియం సిటీ సెంటర్ అని ఉంది. అందులో 5D 3D theatres ఉన్నాయి. అంటే ఈ పిల్లలని ఎగ్జైట్ చేసే కొన్ని ఉంటాయి కదా, అలాంటివి అనమాట. అలాగే కొన్ని సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయంటే వెరీ రేర్ అది. అవి కూడా 3D pictures అనమాట. 3Dలో ఫార్మెట్లో చూసే పిక్చర్స్ అవి మాత్రం రిలీజ్ అవుతాయి, వెరీ రేర్. మామూలుగా థియేటర్లో ఎక్కువగా ఉండవు కదా, అసలు ఉండవనే చెప్పాలి. అదొక్కటే కనపడుతుంది ఇక్కడ. సో వీళ్ళ ఎంటర్టైన్మెంట్ అంతా కూడా లోకల్ సంప్రదాయ డ్యాన్సులు కానీ సంప్రదాయ పండుగలు కానీ ఇవి చేసుకున్నప్పుడు వాటి నుంచి ఎంటర్టైన్ అవుతుంటారు. సాయంత్రం అయితే చాలు ఒక చోట కూర్చుని అందరూ ఒక గుంపుగా కూర్చుని సరదాగా వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుంటారు, వాళ్ళ లోకల్ ఇష్యూస్ గురించి చర్చించుకోవడాలు ఇవి జరుగుతుంటాయి. అంతే తప్ప వేరే విధమైనటువంటి కల్చరల్ యాక్టివిటీస్ అంటూ అంటే ఇప్పుడు మోడర్న్ సిటీస్లో ఏవైతే ఉంటాయో అవి ఏమి కూడా ఇక్కడ ఉండవు. ఇంకా పూర్వకాలపు అంటే తరతరాలుగా వస్తున్న తమ పద్ధతుల్ని వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. ఇంకొకటి మీరు చూడండి ఎంత నీట్గా ఉందో, సిటీ మధ్యలో ఉన్నాను ఇది నేను బారాబజార్ దగ్గరలో ఉన్నా. ఎంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారంటే ఎవరన్నా ఎక్కడైనా ఏదైనా పారేసి ఇమీడియట్గా కొట్టి సార్ ఇక్కడ పారవేద్దాం, అదిగో డస్ట్బిన్ అక్కడ ఉంటుంది అక్కడ పారేయండి అని చెప్తారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి అలాగే చెప్తారు. లేదు ఎవరన్నా ఒక చెత్త ఏదైనా చూస్తే ఇమీడియట్గా వాళ్ళు అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి వాళ్ళే డస్ట్బిన్లో పారేస్తారు. అంత మోస్ట్ సివిలైజ్డ్ సొసైటీ ఇది Mizoram అనేది. నిజంగా వీళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సినవి చాలానే ఉన్నాయి. ఒక అద్భుతమైనటువంటి వాతావరణంలో కల్చర్లో పెరుగుతున్నటువంటి జనాభా వీళ్ళు. ఒకే ఒకటి ఏంటంటే వీళ్ళకి ఉన్నటువంటి అంటే వీళ్ళకి సంబంధించి మనకున్న కంప్లైంట్ ఏంటంటే కొన్ని ఆహార పదార్థాలు మనం తినడానికి ఇష్టపడిన వీళ్ళు తింటూ ఉంటారంటారు. బట్ అది ఇక్కడ స్టాపుల్ ఫుడ్. ఇక్కడ ఈ కొండల్లో అడవుల్లో వాళ్ళకి ఏం దొరుకుతుంది? సో వాళ్ళకి అదేం పెద్ద ఇబ్బంది అనిపించదు. మనకైతే వెజిటేరియన్ వంటకాలు అయితే చాలా ఉంటాయి. చికెన్ బాగుంటుంది ఇక్కడ, చికెన్ చాలా బాగా వండుతారు. దానికి సంబంధించిన మసాలాలు కూడా మన సేమ్ సౌత్లో ఏవైతే ఉంటాయో అవే ఉంటాయి. దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. మనం వచ్చి మన వెజిటేరియన్ లేదా మాకు ఈ ఫుడ్ కావాలని ఇక్కడ హోటల్స్లో చెప్పేస్తే వాళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తారు. చిన్న చిన్న హోటల్స్ ఉంటాయి. స్టార్ హోటల్ అంటేనే ఇక్కడ మన ఊళ్ళో ఉండే ఒక మామూలు హోటల్ ఇక్కడ స్టార్ హోటల్ రేంజ్లో గా వాళ్ళు భావిస్తూ ఉంటారు. అంటే పెద్ద పెద్ద హోటల్స్ ఉండవు, ఎక్స్పెండ్ చేయడానికి కూడా ఏం లేదు కదా, మొత్తం ఇంతే రోడ్ అంత. అది స్టేట్ హైవే అంటే నమ్ముతారా? ఆ చిన్న ఇది వస్తుంది కదా వెహికల్, అది స్టేట్ హైవే. ఇది చర్చ్ ఉంది, ఈ పక్కన అన్ని కూడా దుకాణాలు, ఇంతే. ఈ మొత్తం సిటీ ఎలా ఉంది ఇది Aizwal అనేది. ఇంకా Mizoram మొత్తం కూడా ఈ అడవుల్లో కొండలు ఇలా రౌండ్లు తిరుగుతూ వెళ్ళాల్సింది.
ఒక అద్భుతమైన తూర్పు ఈశాన్య లేదంటే ఈశాన్య కొండల్లో ఉన్న ఒక అద్భుతమైన రాష్ట్రం ఇది. టూరిజం పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. మనుషులు మంచోళ్ళు, ఇంగ్లీష్ మీకు వస్తే చాలా ఇక్కడ సర్వైవ్ అయిపోయి హ్యాపీగా అందరూ మాట్లాడతారు. చిన్న చిన్న వర్క్ చేసుకున్న వాళ్ళు కూడా ఇంగ్లీష్లో అద్భుతంగా మాట్లాడతారు. కాబట్టి మీకు భాషపరమైన ప్రాబ్లం ఏమి ఉండదు. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా టూరిస్టులు చాలా గౌరవిస్తారు. కాబట్టి ఒకసారి Mizoram వచ్చి వెళ్ళండి, ఏం ప్రాబ్లం లేదు.